బాబు జగజీవన్ రావు గారు, జ్యోతిరావు పూలే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, అబ్దుల్ కలాం లాంటి వారిని మనం ఆదర్శంగా తీసుకొని సమాజంలో ప్రతి యువకుడు కూడా ముందుకు సాగాలని, నేడు చదువుకున్న యువత కూడా నాటి మహనీయులు చేసినటువంటి పోరాటాలని, వారు చేసినటువంటి త్యాగాలని కూడా నేటి తరానికి తెలియపరచాలి. అలా తెలియపరచాలన్నటువంటి ముఖ్య ఉద్దేశంతోనే కేంద్ర ప్రభుత్వాలు మహనీయుల జయంతి రోజున పబ్లిక్ హాలిడేని కూడా ప్రభుత్వం ప్రకటించి ప్రతి విద్యావంతుడికి కూడా వారి పోరాటాలు తెలియజేయాలనేది ముఖ్య ఉద్దేశం. నేటి సమాజంలో ఈ చేయాల్సినటువంటి ఉన్నత అధికారులు చేయకపోవటం వల్ల ఎన్జిఓస్గా మన హక్కులకై పోరాడి సాధించే ఉద్యమ సంస్థ Indian Acts Awareness Voluntary Organisation తరఫున మేము నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి దొండపాటి యేసుపాదం గారు ముఖ్య అతిథిగా రావటం మాకు చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో ఆయన మరిన్ని పదవులు కూడా అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి అడ్వాన్స్డ్ అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you.